భారతదేశపు నెంబర్ వన్ ఆటో కంపెనీ, ప్రపంచంలో అత్యధికంగా త్రీ వీలర్స్ అమ్మే ఏకైక company Bajaj auto limited. So Bajaj auto products మీ అందరికీ తెలిసినవే. ఆటో రిక్షాలు ఒకప్పుడు పెట్రోల్ ఆటో ఉండేది, తర్వాత డీజిల్ వచ్చింది, తర్వాత రేర్ ఇంజిన్ వచ్చాయి, తర్వాత సిఎన్జి. ఇప్పుడు లేటెస్ట్గా సెన్సేష సెన్సేషన్ ఏంటంటే బజాజ్ గోగో ఎలక్ట్రిక్ ఆటో రిక్షాలు. ఒక రకంగా ఇది ప్రపంచ రికార్డు. ఎట్ ఏ టైం వంద దేశాల్లో ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం అన్నది ఇంతవరకు ఎక్కడ చూడలే మనం. అలాగే ఇన్ని దేశాల్లో ఒకేసారి లాంచ్ చేయడానికి కారణం ఏంటంటే ఒక ఛార్జ్ మీద టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చే ఆటో రిక్షా ఇప్పుడు దాకా లేదు. అందరూ వంద నూట పాతికి వస్తే రోజు రెండుసార్లు ఛార్జ్ చేయడం కష్టం. సో అందుకనే బజాజ్ ఆటో కొంచెం టైం తీసుకున్నా కానీ ప్రపంచమంతా మెచ్చిన ఒక ఆటో రిక్షాని ఒక లేటెస్ట్ స్టైల్లో గోగో అనే పేరుతోని రేరే మన ఈ ఎలక్ట్రిక్ ఆటో లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మీకు స్కూల్ పిల్లలు తీసుకుపోవడానికి కానీ, ఊళ్ళో కమ్యూటింగ్ కానీ, పొల్యూషన్ లేకుండా, సౌండ్ లేకుండా, కంఫర్టబుల్గా, స్టైలిష్గా ఉంది. సో ఈ వెహికల్ని ఈరోజు ఖమ్మంలో తెలంగాణలో ఫస్ట్ టైం లాంచ్ చేయడానికి ప్లాన్ చేసిన మా రీజనల్ మేనేజర్ బాబ్జీ గారికి మరియు ఇతర బజాజ్ ఆఫీసర్స్కి అందరికీ కూడా వెంకటరమణ బజాజ్ తరఫున, ఖమ్మం ప్రజల తరఫున ధన్యవాదాలు. అలాగే మా మేము ఈ షోరూమ్ని ఖమ్మంలో మొదటి నుంచి ఖమ్మంలో నెంబర్ వన్గా ఉన్న బజాజ్ త్రీ వీలర్ని ఇంకా ముందు ఇంకా స్ట్రాంగ్ చేయడానికి బజాజ్ షోరూమ్ని మీ అందరికీ తెలుసు రెండు ఫ్లోర్లలో పెట్టడం జరిగింది. కస్టమర్ ఫెసిలిటీస్తోని రెండు రెండు గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో ఆటో రిక్షా డిస్ప్లే చేసే షోరూమ్ ఏది కూడా దేశంలో లేదు. సో మందే first time latest showroom. So ప్రపంచంలో నెంబర్ వన్ ఆటో కంపెనీ, ఇండియాలో పెద్ద ఆటో కంపెనీ, ఖమ్మం జిల్లాలో నెంబర్ వన్ ఆటో డీలర్ వెంకటరమణ ద్వారా ఈరోజు మొట్టమొదటిసారిగా లాంచ్ చేస్తున్నందుకు ఈ లాంచ్కి వచ్చేసిన మా బజాజ్ వాహన వినియోగదారులకి మరియు మా ఆటో యూనియన్ వారికి, కస్టమర్లకి, ఫైనాన్సర్స్కి మరియు మా వెంకటరమణ మో ఆటోమొబైల్స్ సిబ్బందికి, మిత్రులకి, శ్రేయోభిలాషకి, పాత్రికేయ మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా వెంకటరమణ ఆటోమొబైల్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.